నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక మాసంలో 27వ రోజు కార్తీక పురాణము 27వ అధ్యాయము. వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. మరలా అత్రి మహాముని అగస్త్యునకు ఇలా చెప్తూ ఉన్నాడు. కుంభసంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ దూర్వాస మహాముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి కాబట్టి నీ మాటలకు విలువ ఇవ్వవలెను. అందులకు నేను అంగీకరించింది. బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృత్తుడై ప్రాయోపవేశము చేయుటకు సిద్ధంపడెను. ఆ కారణం వల్లనే విష్ణుచక్రము నిన్ను బాధింపచూసింది. కాబట్టి ప్రజారక్షణమే రాజధర్మం కానీ ప్రజాపీడనం కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో అతనిని జ్ఞానులైనటువంటి బ్రాహ్మణులే శిక్షించవలను. మరియు ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలను. బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చినటువంటి బ్రాహ్మణుని తప్ప మరెవ్వరినీ కూడా ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము మరొకటి లేదు. విప్రుని హింసించువాడును హింసింపచేయువాడును బ్రాహ్మణ హంతకులకి న్యాయశాస్త్రములు ఘోషించుచు ఉన్నవి. బ్రాహ్మణుని సిగపట్టి లాగిన వాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును అపహరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమిన వాడును, విప్ర పరిత్యాగము చేసిన వాడును బ్రహ్మహత్య హంతకులే అవుతారు. ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రమోత్తముడు కూడా అయినటువంటి దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటమును పొందుతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడునైతినే అని పరితాపము పొందుతూ ఉన్నాడు. నీవు వెంటనే వెళ్ళి అంబరీషుని దగ్గరకు వెళ్ళి అందువలన ఇద్దరూ కూడా శాంతి లభించును అని విష్ణువు దూర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. కార్తీక పురాణము 27వ అధ్యాయము సమాప్తము. ఈరోజు కార్తీక త్రయోదశి కనుక మహాపురాణం కథలను గురించి తెలుసుకుందాము. మహర్షి శౌనకాది మహర్షులతో ఇలా అంటూ ఉన్నాడు. ఓ తపోధనులారా, మీకిప్పుడు అద్భుతమైనటువంటి బాణాసుర వృత్తాంతాన్ని చెబుతున్నాను వినండి అని. బ్రహ్మగారి పుత్రులందరిలో జ్యేష్ఠుడు శ్రేష్ఠుడు అయినటువంటి మరీచి అనే మానసపుత్రుడు ఉన్నాడు. ఆయన పుత్రుడు కశ్యపుడు. దక్షుడు తన కుమార్తెలలో 13గురిని ఈ కశ్యపునికిచ్చి వివాహం చేశాడు. వారిలో పెద్ద భార్య దితి. ఆమె పుత్రులకు దైత్యులని పేరు. మిగిలిన భార్యలకు దేవతలు మొదలగా స్థావర జంగమ పరమాత్మకమైనటువంటి సర్వ ప్రాణుల సంతానంగా పుట్టారు. దితికి పుత్రులే హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడును. పెద్దవాడైనటువంటి హిరణ్యకశిపునకు ప్రహ్లాదుడు, అనుహ్రాదుడు, సంహ్రాదుడు అని నలుగురు కొడుకులు. వారిలో ప్రహ్లాదుడు గొప్ప విష్ణు భక్తుడు. అతని కొడుకు విరోచనుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి యాచించినటువంటి ఇంద్రునికి తన శిరస్సును ఇచ్చేశాడు. అతని కుమారుడే బలిచక్రవర్తి. వామన రూపంలో వచ్చి యాచించినటువంటి విష్ణువుకు దారాజ్ మండలాన్ని దానంగా చేశాడు. శివభక్తుడైనటువంటి బలికుమారుడే బాణాసురుడు. ఈ బాణాసురుడు ఒకప్పుడు తన 1000 చేతులతో మృదంగాన్ని వాయించి తాండవ నృత్యాన్ని వివిధ తాళగతులతో నర్తించి శంకరుని మెప్పించి తన రాజధాని నగరమైనటువంటి శోణపురానికి నగరాధ్యక్షునిగా ఆయనను నియమించుకున్నాడు. బాణుని పరిపాలనలో జ్ఞాతులైనటువంటి దేవతలు వెలిగా మిగతా వారందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఉన్నారు. బాణుని అభ్యుదయాన్ని చూసి ఓర్వలేక దేవతలు లోలోపల కుమిలిపోసాగారు. ఇలా కుట్రలు పన్నారు. బాణునకిచ్చినటువంటి వరదానాన్ని గురించి శంకరుడు తన భార్యాపుత్రులతో గణాలతో శోణపురంలోనే నివాసముంటూ ఉన్నాడు. ఒక రోజున ఆయన నగరానికి దూరంగా నదీ తీరమందు విహారానికై వెళ్ళాడు. ప్రమదులు, దేవగణాలు, అప్సరసలు, సిద్ధులు, మునులు ఇలా ఒకటేమిటి జాతులన్నీ కూడా అక్కడకు వచ్చి చేరారు. మన్మధుడు వసంతునితోనూ తక్కిన తన మారగణాలతోనూ వచ్చి చేరాడు. వికసిత కుసుమాలతో, భ్రమరకుల ఓంకారంతో, కోకిలా గావంతో, కళ్యాణిల వీచికలతో ప్రకృతి అంతా కూడా కామతంత్ర పరాధీనమైంది. యువతీ యువకులందరూ కూడా జంటలు జంటలుగా విహరిస్తూ ఉన్నారు. బాణుని అంతఃపురం కూడా అక్కడే ఉంది. అయితే ఆ సమయంలో యోగనిష్ఠుడైనటువంటి పరమేశ్వరుడు ప్రకృతి సౌందర్యాన్ని చూసి పరవశించి విహారానికి వెళ్ళాలని తలచి గిరిరాజనందిని అలంకృతయ్యై రావలసిందిగా నందిచే కబురు పెట్టాడు. అప్పుడు వెంటనే నంది వెళ్ళాడు. ఈ లోపల సుధరుడు విహారోత్సవ కుతూహలుడై ఉన్నాడు అనే విషయాన్ని తెలుసుకున్నటువంటి అప్సరసలు అందరూ కూడా సుందర యువతి మణులందరూ బృందంగా ఏర్పడి వారిలో వారిలా అనుకుంటూ ఉన్నారు. చెల్లులారా, ఈ కౌముది ఉత్సవము సందర్భంగా ఇందుశేఖరుడు గిరిజాదేవితో కూడి నృత్యోత్సవాన్ని చేయవలనని ఉవ్విళ్ళూరుతూ ఉన్నాడు. కానీ ప్రస్తుతము పార్వతి ఆయన సన్నిధిలో లేదు. మనలో ఎవరు శివకామిని రూపాన్ని ధరించి ఆయనతో సమంగా లాస్య నర్తనాన్ని నెరవేరుస్తారో ఆ సుందరి నిశ్చయంగా వేలుపు రాణి అవుతుంది అని ప్రాగల్భంగా ఉన్నవారు ప్రయత్నించవచ్చు. ఇలా ఆయుధాలు వేసుకుని కాళీ రూపాన్ని, విశ్వాచి చండికా రూపాన్ని, రంభ సావిత్రి రూపాన్ని, మేనక గాయత్రి రూపాన్ని, సహజస్య జయారూపాన్ని, పుంజికస్థల విజయ రూపాన్ని, ఇంకా ఇతర అచ్చర మెరుగు బోన్లు మాతృకా రూపాలను తమ తమ విద్యల ప్రభావం చేత ధరించారు. బాణాసురుని కన్య అయినటువంటి ఉషాదేవి తన దివ్యమైన శక్తిచే శుభకరమైనటువంటి పార్వతీ రూపాన్ని ధరించింది. అలా ధరించి హరినితో విహరించవలను అని అభిలాషిస్తూ ఉన్న వేళ సర్వజ్ఞురాలు సర్వాంతర్యామి అయినటువంటి పార్వతీదేవి అక్కడ ప్రత్యక్షమై, ఓ ఉషాబాల శిష్యులారా, యుక్త వయస్సు వచ్చిన దగ్గర నుంచి యుక్త సమయంలో సముచితమైన నిర్ణయాన్ని తీసుకుని నా రూపాన్ని ధరించావు. నువ్వు ఈ కార్తీక మాసంలో ఋతుధర్మాన్ని కలిగి ఉంటావు. వైశాఖ శుక్ల ద్వాదశి రోజున ఉపవసించి అంతఃపురంలో నిద్రిస్తూ ఉన్నటువంటి అర్ధరాత్రి సమయంలో స్వప్నంలో ఒక సుందరుడైన వరుడు నిన్ను కలుస్తాడు. ఆ రాకుమారుడే నీకు భర్త అవుతాడు అని భవిష్యద్వాణిని పలికింది. భర్త అనే మాట చెవి సోకగానే తుమ్మెద బరువుకు లీలగా వంగినటువంటి అరవిందంలాగా ఉషాకన్య సిగ్గుతో తలదించుకుంది. ఆ కౌముది మహోత్సవ వేళ ముద్దుగుమ్మలు గుప్పిళ్లతో కప్పురపు రజాన్ని వెదజల్లగా పాలకడలి ముద్దుల వంటి జాబిల్లి మెండుగా కురిపించినటువంటి పండు వెన్నెల్లో కలిసి సర్వము ఈశ్వర విభూతిగా నేత్రపర్వమైంది. కౌముది మహోత్సవం ముగిసింది. ఒక రోజున శంకరుడు చాలా సంతోషంగా ఉన్న సమయంలో బాణాసురుడు ఆయనను సమీపించి అంజలి ఘటించి ఇలా ప్రార్థించాడు. ఓ మహాదేవా, నీవు దేవతలందరిలో కూడా శ్రేష్ఠుడవు. నీ అనుగ్రహం చేత నాకు లభించినటువంటి ఈ సహస్రబాహువులు కూడా నాకు భారంగా ఉన్నాయి. యుద్ధం లేనప్పుడు ఈ శిలాస్తంభాల వంటి బాహువులతో పని ఏముంది చెప్పు. అయినా కూడా ఈ చేతులకు తీట పుట్టినప్పుడు కొండలతో పెడితే అవి పొడి అయి నేలకు రాలుతూ ఉన్నాయి. దిగ్గజాల దగ్గరకు వెళ్ళగానే అవి మోకరిల్లుతూ ఉన్నాయి. దిక్పాలకులకు లెక్కలేదు. శంకర, యుద్ధంలో నా సహస్రబాహువుల వాటిని అరటి బోదల వలె ఖండించే మునగాడు ఎవడైనా ఉన్నాడంటావా? లేదా నేనైనా వాణ్ణి యజ్ఞ పశువులాగా వధించాలి, నా కోరిక తీరుతుందంటావా? నాతో మైన వాడవు నీ ఒక్కడివే అని ఈ విధంగా పలిగినటువంటి బాణుని గర్వోక్తులను రుద్రుడు ఓ గర్విష్టి, బలిచక్రవర్తి యొక్క కుమారుడవు, మీది మిక్కిలి నా భక్తుడవు అయినటువంటి నీవు ఇలాంటి లాపాలు ఆడుట తగదు. త్వరలోనే నీ కోరిక నెరవేరుతుంది. మనిషి తలతో కూడినటువంటి నెమలి చిహ్నంగా గల నీ ధ్వజం ఎప్పుడు ఏ గాలివాటు లేకుండా నేల కూలుతుందో అప్పుడు నాతో సమమైన వాడు నరునితో నీవు యుద్ధము సంప్రాప్తిస్తుంది, నీ దర్పానికి తగినటువంటి ఫలాన్ని అనుభవిస్తావు అని శంకరుడు కర్మఫలాన్ని చెప్పాడు. విధంగా వీరమరణాన్ని కోరుకున్నటువంటి బలగర్వితుడైన బాణుడు శంకరుని పలుకులకు సంతోషించి తన సర్వసైన్యాధ్యక్షుడైనటువంటి కుంభాండుని ఈ విషయాన్ని చెప్పి సేనను సిద్ధంగా ఉంచమన్నాడు. తను మాత్రము కయ్యపు విందు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒక రోజున అకారణంగానే ధ్వజం నేల కూలగా వార్త తెచ్చినటువంటి భటులను బహూకరించి 8 మంది అధ్యక్షులతో పోరుకు సిద్ధంగా ఉన్నాడు. ముందుగా ఆ రణంలో విజయాన్ని పొందటం కొరకు ఒక ఇష్టిని నిర్వహించి యుద్ధంలో వీరపానం చేసే మధువును తాను స్వయంగా పర్యవేక్షించాడు. ఇక్కడిలా బాణుడు వీరుని తోడి యుద్ధము కొరకు ఎదురు చూస్తూ ఉండగా అక్కడ అంతఃపురంలో వైశాఖ శుక్ల ద్వాదశి రోజున ఉపవాసముండి మాధవుని భక్తి శ్రద్ధలతో పూజించి అలంకృతయై అంతఃపురంలో బాణాసుర పుత్రిక అయినటువంటి ఉషాకన్య వీధిలో నిద్రిస్తూ ఉన్న సమయంలో పార్వతి యొక్క మాయచే సుందరమైన స్వరూపాన్ని కన్నది. ఆ స్వప్నంలో కుండలాల కాంతులకు చెక్కిళ్ళు మెరియగా చిరునవ్వులు చిందిస్తూ ఉన్నవాడు, సుగంధ బంధురమైనటువంటి పూలమాలలను ధరించిన నీలకుంతలుడు, సంపెంగ పువ్వు వంటి నాసిక కలవాడు, నుదుటిన నామాన్ని ధరించినవాడు, రమణీయోజ్వల రత్నాభరణ భూషితుడు, మూర్తులా కూడా పంచశరుని ప్రతిరూపమైన వాడు అయినటువంటి ఒక సుందరుడు సాక్షాత్కరించాడు. అలా సాక్షాత్కరించి చెంతకు చేరదీసి చేతితో తిలకాన్ని దిద్ది చెక్కిళ్ళు నొక్కి నోటిలో తాంబూల వాసనలు చెక్కిళ్ళ నిలవంకలుంచి చిక్కుబడినటువంటి ఆభరణాలను చక్కదిద్ది అలకలు సవరించి అలుకలు తీర్చి తరువాత కవ్వించి నుంచి అదృశ్యుడయ్యాడు. అంతటా ఆ ఉషాకన్య స్వప్న పారవశ్యం చేతను నిద్రా పరవశ్యం చేతను తాను మర్చిపోయి సుఖంగా నిద్రపోయి లేచిన తర్వాత అరుణోదయ వేళ నిద్రలేచింది. తన ప్రాణనాథుడు ఇంకా పాన్పు మీదనే ఉన్నాడు అన్న భ్రాంతితో నిద్రలేచి ఇంకా అక్కడే ఉన్నాడని భ్రమ చెందింది. నిజము కాకపోయేసరికి ఆమె గుండె జల్లుమంది. ఇంతలో కుంభాండుని పుత్రిక తనకు చెలికత్తె అయినటువంటి చిత్రలేఖ శయన మందిరంలోనికి రాగా ఆమెకు తన స్వప్న వృత్తాంతాన్ని చెప్పి ఇంకా ఇలా బేలగా వాలిపోయింది. కౌముది మహోత్సవ వేళ నేను పార్వతీ వేషాన్ని ధరించినప్పుడు ఆ జగన్మాత నాకు కాబోయే భర్తను గురించి భవిష్యత్తును చెప్పింది. నిన్న వైశాఖ శుక్ల ద్వాదశి తిథి సరిపోయింది. నిన్న స్వప్నంలో సాక్షాత్కరించినటువంటి ఆ సుందరుడే నాకు కాబోయే భర్త, సందేహం లేదు. నా ప్రాణనాథుడు నా మనసుందు దోచేశాడు. నా అవయవాలు పట్లు తప్పి ఉన్నాయి, నిలవకుండా ఉన్నాను. అతనే యథావిధిగా వివాహమాడ నిశ్చయించుకున్నాను. కనుక సఖి, నా మనోహరుడు ఏ దేశ రాజకుమారుడో తెలుసుకుని మా ఇరువురికి కూడా కళ్యాణాన్ని చేసి పుణ్యం కట్టుకో అని ఇలా దిటుమాలిన లాడినటువంటి ఉషాకన్యను ఊరడించి లోకజ్ఞురాలు, రాక్షసమాయ నిపుణురాలు, చతురిక అయినటువంటి చిత్రలేఖ ఇలా అంటూ ఉన్నది. ఓ చలి, నువ్వు స్వప్నంలో దర్శించినటువంటి పురుషుడు ఎవరో నాకు తెలియదు. అలాంటి వానితో పొత్తు నీకేలా కూర్చగలను? నా మాయా ప్రభావం చేతను, చిత్రలేఖ సామర్థ్యం చేతను ముల్లోకాల్లోని రాజకుమారుల రూపురేఖ విలాసాలను చిత్రీకరించి చూపుతాను. అందులో నీ ప్రియుడు ఎవరో గుర్తించు. ఇలా చెప్పి అన్ని లోకాల్లోని రాజకుమారులను చిత్రించి చూపించింది. అందులో భూలోకంలో వృష్టి వంశీయులైనటువంటి వసుదేవుడు, బలరాముడు, శ్రీకృష్ణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు ఇత్యాదులు కూడా ఉన్నారు. అయితే అనిరుద్ధుని చిత్రపటాన్ని చూసి ఉషాకన్య సిగ్గుతో తల వంచుకొని, చలి, నా మనోచోరుడు ఇతడే అని లలితంగా పలికింది. పలికి అతని వివరాలను చెప్పవలసిందిగా ప్రాధేయపడింది కూడాను. దానికి చిత్రలేఖ, ఓ బాణాసురపుత్రి, ఈ సుకుమారుడు లీలామానుష విగ్రహుడైనటువంటి శ్రీకృష్ణదేవుని మనువడు, కందర్ప సమానుడైన ప్రద్యుమ్నుని కుమారుడు, అనిరుద్ధ నామధేయుడు, వృష్ణి వంశీయుడు అని పల్కగా ఆ వివరాలను విన్నటువంటి సిగ్గుతో ఆకాశగంగా ప్రవాహంపై ప్రసరించినటువంటి వెన్నెల్ల, శివుని జటాజూటాన్ని అలంకరించిన చంద్రరేఖల తన వలపు సామర్థ్యమైంది ఉషాకన్య ప్రమోదాన్ని పొందింది. అలా పొంది ఆ సుందరునితో తన కళ నిజమైందని ఉషాకన్య సంతోషమును పొంది ఆ సుందరాంగునితో కునే ఉపాయాన్ని వలసిందిగా వేడుకుంది. వెంటనే చిత్రలేఖ తన యోగా విద్యా ప్రభావం చేత ఆకాశ మార్గాన ద్వారకకు వెళ్ళి శేషతల్పంపై పవళిస్తూ ఉన్నటువంటి విష్ణువో అన్నట్లుగా శయన మందిరంలో పాన్పుపై నిద్రిస్తూ ఉన్నటువంటి అనిరుద్ధ కుమారుని తన తామసయోగ ప్రభావం చేత అంధకారంలో ముంచి మంచంతో సహా ఉషాకన్య పడకగదికి చేర్చింది. అలా స్వప్నంలో సాక్షాత్కరించిన నిధిని నిజ జీవితంలో పొందినటువంటి నిరుపేద వలె అనిరుద్ధ సమాగమనానికి ఆనందించింది ఉష.
తెల్లవారుతూ ఉండగా తిరిగి అనిరుద్ధ కుమారుని ద్వారకకు చేర్చింది చిత్రలేఖ. ఇలా ప్రతిరోజు కూడా ఈ రహస్య ప్రణయం కొనసాగుతూ ఉండగా ఒక రోజున ఈ విషయం బయటకు పొక్కి బాణాసురుని చెవికెక్కింది. అప్పుడు విన్న వెంటనే మండిపడ్డాడు బాణుడు. తక్షణము అనిరుద్ధుని బంధించమని భటులకు ఆజ్ఞాపించాడు. అయితే శ్రీకృష్ణ పౌత్రుని పరాక్రమము ముందు భటులు నిలవలేక వెన్ను చూపారు. తానే నాగాస్త్రంతో బంధించి కారాగారంలో ఉంచాడు బాణుడు. ఈ వార్త ద్వారకకు చేరింది. అక్కడ అందరూ కూడా దుఃఖించారు. వారందరూ కూడా శ్రీకృష్ణునితో మొరపెట్టుకోగా ఆయన గరుడుని స్మరించి బలరాముడు, ప్రద్యుమ్నుడు, సాంబుడు, సారణుడు, గదుడు, నందుడు, భద్రుడు ఇత్యాది యాదవ వీరులు వెంటరాగా ససైన్యంగా బాణుని పైకి యుద్ధానికి తరలివచ్చాడు. రుద్రుని ముందుంచుకుని బాణుడు యుద్ధానికి సిద్ధంగా నిలిచాడు. ధర్మయుద్ధం మొదలైంది. శ్రీకృష్ణుడు రుద్రునితో, ప్రద్యుమ్నుడు కుమారస్వామితో, బలరాముడు కూష్మాండ కూపకర్ణులతో, సాత్యకి బాణునితో, గరుడు నందితో యుద్ధానికి అందరూ కూడా తలపడ్డాడు. బండనమంటే పండుగ అని భావించే యాదవ వీరుల చేతిలో రుద్రగణము అలసటను పొందింది. దానిని గమనించినటువంటి రుద్రుడు తో వారిలో ఉత్తేజాన్ని నింపుతూ సింహనాదం చేస్తూ వచ్చి గోవిందుని ముందు నిలిచాడు. అలా వారిద్దరి మధ్య పోరు ఘోరంగా సాగింది. ఈ బండనంలో రుద్రుని ఎదుర్కొనలేమని భావించిన వాసుదేవుడు రెండు చేతులు జోడించి రుద్రుని స్తుతించి ఇలా వినయంగా ప్రార్థించాడు. హే శంకర, బలగర్వితుడైనటువంటి బాణుని సహస్ర బాహువులను నరకటానికి నీ ఆజ్ఞను అనుసరించి వచ్చినటువంటి కింకరుడను నేను. నీ శాపము వృధా కారాదు. దయ ఉంచి తప్పుకో, నీ శాపాన్ని నెరవేరుస్తాను. దానికి శంభుడు నవ్వి, మాధవ, నీవన్న మాట నిజమే. అంతకంటే ముందు నీ నగర రక్షకునిగా ఉండి నిన్ను రక్షిస్తాను అని బాణునికి వరం ఇచ్చాను. నేను భక్తపరాధీనుడను కనుక నేను చూస్తుండగా నువ్వు బాణుని జోలికి పోలేవు. కనుక నా ఆజ్ఞచే ప్రయోగం చేసి నన్ను మగతలో ఉంచి నీ కర్తవ్యాన్ని యథేచ్ఛగా ముగించుకొని వెళ్ళు అనగానే అప్పుడు వెంటనే రుద్రుని ఆజ్ఞ చొప్పున శ్రీకృష్ణుడు జృంభణాస్త్రము ప్రయోగం చేసి శంకరుని మగతలో ముంచేశాడు. ముంచి అదే అదనుగా విశ్వంభరుడు విజయోత్సాహంతో సహజమైన తేజము దిక్కులందు కూడా వెలియగా శతకోటి విలయాలను లిప్తలో సృష్టించగల మహా ఉగ్రమైన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి బాణుని చతుర్భుజ వశిష్ఠుని చేసి విధంగా బాణుని సహస్ర బాహువులను కూడా కృష్ణుడు ఖండించి వేశాడు. తరువాత శ్రీకృష్ణుడు బాణుని శిరచ్ఛేదం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు జృంభణాస్త్ర ప్రభావం క్షీణించగా వెంటనే తెలివిలోకి వచ్చినటువంటి రుద్రుడు, ఓ వాసుదేవ, నా ఆజ్ఞను నెరవేర్చావు. బాణుని శిరస్సును ఖండించడానికి ప్రయత్నించకు, అది నీ వల్ల కాని పని. ఈ సుదర్శన చక్రాన్ని గతంలో నేనే నీకిచ్చాను, దాన్ని వెంటనే ఉపసంహరించు అని ఆజ్ఞాపించాడు. దుఃఖంతో కుమిలిపోతూ ఉన్నటువంటి బాణుని చెంతకు దగ్గరకు వెళ్ళి తన ప్రశస్తమైనటువంటి హస్తాలతో అతని దేహాన్ని సృష్టించి దేహబాధ లేకుండా చేసి శ్రీకృష్ణునితో మైత్రిని ఘటింపచేసి తన నివాసాన్ని చేరుకున్నాడు శంభుడు. తర్వాత ఒకానొక శుభముహూర్తంలో సకల యాదవ సమక్షంలో ఉషా అనిరుద్ధుల వివాహము అఖిల జనంగా సాగింది. ఘనంగా సారెపెట్టి కూతురును అల్లుణ్ణి సాగనంపాడు బాణును. అలా నూతన వధూవరులను వెంటబెట్టుకుని మహావైభోగంతో ద్వారకా నగర ప్రవేశం చేశాడు హరి. తన ఇష్టసఖి మహాయోగిని అయినటువంటి చిత్రలేఖను కూడా తనతో పాటు వెంటబెట్టుకుని వెళ్ళింది ఉష. విధంగా బాణుడు తన బాహువులతో పాటు అజ్ఞానం కూడా నశించగా తన అహంకారమే తనకిష్టమైన దైవమైనటువంటి శంకరునితో ఎడబాటు కల్పించిందని లోలోపల కుమిలిపోసాగాడు. అప్పుడు నంది ఇలా ఊరడించాడు. ఓ బాణ, నీవు గొప్ప శివభక్తుడవు, సందేహమే లేదు. మేఘాలు నీటిని మోసుకొచ్చి కాలానుగుణంగా వర్షించినట్లుగా కర్మలు కూడా కాలానుగుణమైన ఫలాలను ఇస్తాయి. వాన రాకడ తెలియనట్లే కర్మ పోకడ ఫలసిద్ధి కూడా తెలియదు. కనుక సర్వమునకు కూడా ఆ ఈశ్వరుడే కర్త. జరిగిన దానికి విచారించకము. మనస్సును ఆ ఆదిపురుషుని యందు లగ్నం చేసి ఆయనకు నిత్యోత్సవాన్ని జరిపించు, ప్రసన్నుణ్ణి చేసుకో, నీకు శాశ్వతమైన మేలు జరుగుతుంది అని చెప్పి అదృశ్యుడయ్యాడు నంది. విధంగా బాణుడు తన నాట్యవేద ప్రయోగంతో గొప్ప నృత్యోత్సవమనే తపస్సును ప్రారంభించాడు. 8 రసాలు, 49 భావాలు, 4 విధాలైనటువంటి అభినయాలు, 2 రకాల ధర్ములు, 4 వృత్తులు, 4 ప్రవృత్తులు, 2 విధాల సిద్ధులు, 7 స్వరాలు, 4 విధాలైనటువంటి వాద్యములు, 5 విధాలైనటువంటి ధృవగానములు, 3 విధాలైనటువంటి నాట్యరంగములు, ఇలా 11 విషయాలతో కూడినటువంటి అతి విస్తృతమైన నాట్యవేద ప్రయోగంతో నటరాజును అర్చించాడు. విధంగా సూత మహర్షి శౌనకాది మహామునులకు వివరించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.